నేటి కాలానికి సరిపోయేలా తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనాలు ఉండే విధంగా కైనటిక్ గ్రీన్ ఎలక్ట్రిక్ బైకులు తయారు చేసిందని ఇమ్రాన్ మొబిలిటీ షోరూం ద్వారా అందుబాటులో ఉన్న ఈ బైకులను జిల్లావాసులు సద్వినియోగం చేసుకోవాలని మదీనా వాచ్ గ్రూప్స్ అధినేత, Human Rights Protection Commission state chief general secretary Sheikh Imtiaz కోరారు. నెల్లూరు నగరం బార్కా సెంటర్లో ఇమ్రాన్ మొబిలిటీ ఎలక్ట్రిక్ స్కూటర్ షోరూం ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. డిప్యూటీ మేయర్ తాహసీన్, టీడీపీ మైనారిటీ నాయకులు ఇంతియాజ్, షోరూం అధినేత ఇమ్రాన్ తదితరులతో కలిసి ఇంతియాజ్ షోరూంను ప్రారంభించారు. ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న వారందరూ ఎలక్ట్రిక్ స్కూటర్లను టెస్ట్ డ్రైవ్ చేశారు. అనంతరం మదీనా వాచ్ అధినేత మీడియాతో మాట్లాడుతూ కైనటిక్ కంపెనీ మంచి పేరు కలిగిన బైకుల తయారీ సంస్థ అని, అటువంటి కంపెనీ నుంచి విద్యార్థుల నుంచి ఉద్యోగులు, వ్యాపారుల వరకు అన్ని వర్గాలకు అవసరమైన మోడల్స్ షోరూంలో అందుబాటులో ఉంచడం శుభ పరిణామమని చెప్పారు. ఒక్క రూపాయి ఖర్చుతో పది కిలోమీటర్లు తిరిగే వాహనాలతో పాటు లైసెన్స్ అవసరం లేకుండా స్పీడ్ లిమిట్ కలిగిన ప్రత్యేక వాహనాలు సైతం ఇమ్రాన్ మొబిలిటీలో అందుబాటులో ఉన్నాయన్నారు. విద్యార్థులు, ఉద్యోగులు, మరి ముఖ్యంగా వ్యాపారులు కైనటిక్ గ్రీన్ ఎలక్ట్రిక్ బైకు కొనుగోలు చేసి తమ ఖర్చులు తగ్గించుకొని ఆదాయం రెట్టింపు చేసుకోవాలని ఆయన సూచించారు. అనంతరం డిప్యూటీ మేయర్తో పాటు పలువురు ప్రసంగించారు. కార్యక్రమంలో షోరూం అధినేత ఇమ్రాన్ తండ్రి రఫీ బాషా, పలువురు రాజకీయ ప్రముఖులు, కుటుంబ సభ్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు కెనెటిక్ హోండా అని మీరు వినే ఉంటారు, అది చాలా ఫేమస్ కంపెనీ. ఫస్ట్ నా బైక్ కెనెటిక్ హోండానే ఉండింది. అప్పుడు ఇక్కడ లీలా మహల్ పక్కన గోల్డ్ ఫీల్డ్స్ అని చెప్పేసి ఆడ ఉండే షోరూంలో అప్పుడు ఫారిన్ నుంచి దిగింది అనమాట అది కెనెటిక్ అనే కంపెనీ. ఆ బైక్ కొన్నాను నేను. నాకు తెలుసు ఆ ఎక్స్పీరియన్స్ ఏంది, ఆ కంపెనీ క్వాలిటీ ఏందనేది నాకు తెలుసు. సో ఈరోజు ఇక్కడ ఇమ్రాన్ మొబిలిటీ అని చెప్పేసి ఒక బార్కస్ సెంటర్లో షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. మా మిత్రుడు ఇమ్రాన్ ఈరోజు ఇతనిది జన్మదినం కూడా ఉంది, బర్త్డే. సో ఆ రెండు కూడా కలిసి ఈరోజు ఇక్కడ మంచి షోరూమ్ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో ఉండే స్పెషాలిటీ ఏంటంటే దీంట్లో బిలో ఎయిటీన్ ఇయర్స్కి వితౌట్ లైసెన్స్తో కూడా చిన్నపిల్లలైతే ఎవరైతే స్కూల్స్కి వెళ్తారో వాళ్ళకి హానికరం లేకుండా twenty five kilometre speed limit అంతే, లాకింగ్ అనమాట. వాళ్ళు కూడా హ్యాపీగా తోలొచ్చు. ఏదైతే పోలీస్ పోలీస్ వాళ్ళది నామ్స్ ఉంటాయో, రూల్స్ ఉంటాయో ఆ రూల్స్ని పాటించాలి. పేరెంట్స్ కొనిచ్చేటప్పుడు డబ్బులు ఉన్నాయి మీరు కొనిస్తారు, అది పెద్ద విషయం కాదు. ఆ రూల్స్ని కూడా పిల్లలకి కానీ చెప్పితే ఎదుటి వాళ్ళ ప్రాణాన్ని కూడా వాళ్ళు కాపాడే వాళ్ళు అవుతారు, సొంత ప్రాణాన్ని కూడా కాపాడే వాళ్ళు అవుతారు. ఇది చాలా ముఖ్యమైన మాట. ఎందుకంటే ఈరోజు అవేర్నెస్ అనేది చాలా అవసరం. ఏదో బైక్ కొనిచ్చేసామంటే బాబు ఎట్టంటే అట్ట స్పీడ్ వెళ్తాడు, మళ్ళీ అది యాక్సిడెంట్స్కి ప్రమాదాలకి అట్ట కాకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దీంట్లో ఉండే మైలేజ్ ఏంటంటే పది రూపాయలు ఖర్చు పెడితే నూట పది కిలోమీటర్. ఇది చాలా అద్భుతమైన విషయం, ఇది గమనించాల్సింది. వేరే దాంట్లో అయితే మన పెట్రోల్కి అయితే ఐదు వేల రూపాయల వరకు దాదాపు నెలకు ఖర్చు అయితే దీనికి కేవలం రెండు వందల నలభై ఎనిమిది రూపాయలే. చూడండి ఎంత అద్భుతమైన మైలేజ్ ఉంది, దీంట్లో ఎంత డబ్బు మనం సేవ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ వెదర్కి ఏదైతే అట్మాస్ఫియర్ పొల్యూషన్ లేకుండా దానికి కూడా కాపాడేదానికి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఏదైతే మన గవర్నమెంట్ ఉందో అది గవర్నమెంట్ కూడా దీనికి సబ్సిడీ ఇస్తూ దీనికి చాలా ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే కార్లకు కూడా ఇప్పుడు ఈరోజు బైక్ కార్ బైక్స్ కూడా పెద్ద పెద్ద బైక్స్ కూడా కార్లు కూడా ఈవెన్ రోల్స్ రాయ్స్ కూడా బై ఇది ఎలక్ట్రిక్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఎలక్ట్రిక్స్కి ఏంటంటే ఎన్విరాన్మెంట్ స్మోక్ లేకుండా డిస్టర్బెన్స్ లేకుండా ప్రతి ఒక్కరు హెల్తీగా ఉండాలని చెప్పేసి గ్రీనరీగా ఉండాలని చెప్పేసి దీనికి ఈ ఎలక్ట్రిక్స్ దానికి ప్రోత్సహిస్తున్నారు. సో ఈ మన నెల్లూరు జిల్లాకి ఏదైతే మెకానిక్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఉన్నారో మన బదర్భాయ్, ఈయన కూడా ఈ యొక్క క్వాలిటీని బాగా పరిశీలించి హోండా కంపెనీ ఏది కెనెటిక్ కంపెనీ ఏదైతే ఉందో దాని గురించి కూడా నిన్న చెప్పడం జరిగింది. చాలా నేను అంతా విన్నాను. రియలీ ఇది అప్రిషియేట్ చేసే చేయాల్సిన విషయం. దీంట్లో ఒక వెహికల్ ఉంది. ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళు హెవీ లోడ్ వేసుకుని వెళ్ళాలా, వాళ్ళకి ట్రాన్స్ గోడౌన్ నుంచి షాప్కి, షాప్ నుంచి గోడౌన్కి తిరగడానికి ఎంతో ఖర్చు అవుతుంటాయి వాళ్ళకి నెలకి. అలా అటువంటి వాటికి కూడా సపరేట్గా దానికి హెవీ వెహికల్ ఉంది. అది కూడా మీరు కానీ షోరూమ్స్ ప్రతి ఒక్క నెల్లూరులో ఉండే ప్రతి షోరూమ్ వాళ్ళు అది గమనించి ఈ బార్కాస్లో ఉండే ఇమ్రాన్ మొబిలిటీకి వచ్చి మీరు ప్రతి ఒక్క షోరూమ్స్ నెల్లూరులో ఉండే ఎంత పెద్ద పెద్ద షోరూమ్స్ ఉన్నాయో వాళ్ళు చాలా అవసరం ఉంటుంది. గోడౌన్కి షాప్కి ఊరూరికనే తిరుగుతుంటాయి, వాళ్ళకి ఎంతో ఖర్చు అవుతుంటుంది. ఆ ఖర్చు కూడా ఈరోజు లేకుండా మీకు ఈ ఎలక్ట్రిక్ బైక్స్కి ఇక్కడ తేవడం చాలా మంచిదిగా ఉంది. ఇంకా చాలా చాలా మంచి మోడల్స్తో తేవాలా. వీళ్ళకి కంపెనీ వాళ్ళకి నేను కోరుకోవడం ఏంటంటే అక్కడక్కడ పాయింట్స్ పెట్టాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎక్కువగా ఇప్పుడు అపార్ట్మెంట్స్ ఏదైతే మెయిన్ మెయిన్ ఏరియాలో ఉంటాయో ఆడ కూడా వీళ్ళు ఛార్జింగ్ పాయింట్స్ పెడితే చాలా బాగుంటుందని కంపెనీ వాళ్ళతో కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఛార్జింగ్ పాయింట్స్ చాలా తక్కువ ఉన్నాయి ఇప్పుడు. దానికి కూడా కొద్దిగా ఇది వాళ్ళు శ్రద్ధ తీసుకుని దీనికి కూడా ఒక మెయిన్ మెయిన్ అపార్ట్మెంట్స్ కాడ, మెయిన్ మెయిన్ సెంటర్స్ కాడ కూడా ఛార్జింగ్ పాయింట్స్ పెడితే బాగుంటుందని ఈ కోరుకుంటున్నానండి. చాలా మంచి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. బాగా సక్సెస్ అవ్వాలమ్మా ఇమ్రాను. నా నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇతను ఉండే థాట్స్ అయితే కానీ హారన్ బిగించడంలో నెల్లూరులో చాలా ఫేమస్ అనమాట. వితౌట్ ఎనీ డిస్టర్బెన్స్, ఎర్త్ రాకుండా, ఎన్ని ప్రాబ్లమ్స్ రాకుండా నీట్గా ఫిట్ చేస్తాడు. ఇమ్రాన్ అంటే హారన్ అలాగా అంత పేరు తెచ్చుకున్నాడు. ఈరోజు ఇక్కడ ఇక్కడ ఇది కెనెటిక్ షోరూమ్ ఓపెన్ చేయడం కూడా చాలా గర్వకారణంగా ఉంది. ఈ అబ్బాయి రూపాయి రూపాయి పేర్చుకుని ఈరోజు ఈ స్థాయికి వచ్చాడంటే నాకే చాలా సంతోషంగా ఉందండి.
అందరికీ నమస్కారం. ఈరోజు కలెక్టర్ ఆఫీస్ పక్కన బార్కాస్ సెంటర్లో కైనెటిక్ వాళ్ళ కంపెనీ తరఫున షోరూమ్ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎలక్ట్రిక్ బండి ముందుగా కాలుష్యరహితమైన వాతావరణాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలని దానిలో భాగంగా ఎలక్ట్రిక్ బండ్లను యూజ్ చేయడం కూడా చాలా సమంజసం. ఎందుకంటే ఈ రోజుల్లో కాలుష్యం ఎక్కువైపోయి పొల్యూషన్ ఎక్కువైపోతుంది. అందుకు గాను ఇట్లాంటి ఎలక్ట్రిక్ బండ్లని మనం ఉత్సాహంగా ఇంకా యూజ్ఫుల్ చేసుకుంటూ ఉంటే ప్రజల్లో బాగా మంచి జరుగుతుంది. ఈ బండ్ల ఉపయోగం ముందుగా కాలేజీ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎటువంటి యాక్సిడెంట్లు కాకుండా నెమ్మదిగా తక్కువ స్పీడ్లోనే ఇవి వెళ్తాయి కాబట్టి వీటిని ఉపయోగించుకోవడం చాలా వరకు యాక్సిడెంట్లకు కూడా నివారణగా ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ఇట్లాంటి బండ్లను ఇంకా ప్రోత్సహిస్తూ ప్రజల్లో తీసుకురావాలని, ఇట్లాంటి షోరూమ్స్ చాలా ఓపెన్ చేసి ప్రజల్లో వీటి ఉపయోగాల్ని ఎక్కువగా పెంచి అందరికీ ఉపయోగకరంగా తెస్తారని నేను దీని ద్వారా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు బార్కా సెంటర్లో ఇమ్రాన్ మొబిలిటీ ఆధ్వర్యంలో కైనెటిక్ గ్రీన్ అని ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ ప్రారంభించారు. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే కినెటిక్ హోండా అంటే తెలియని వాళ్ళు ఎవరుండరు. వాళ్ళు ఇప్పుడు కినెటిక్ గ్రీన్లో వచ్చున్నారు. వాళ్ళ స్పెషాలిటీ ఏంటంటే మీరు వెహికల్ తీసుకున్న తర్వాత త్రీ ఇయర్స్ తర్వాత వాళ్ళకి రిటర్న్ ఇస్తే వాళ్ళు దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ మీకు రిటర్న్ ఇచ్చి ఏదైనా కొత్త వెహికల్ కూడా మీకు ఆ కంపెనీలోనే ప్రొవైడ్ చేస్తారు. దాంతోపాటు వీళ్ళు చైల్డ్ లిమిట్ కూడా పెట్టున్నారు. బిలో ఎయిటీన్ ఇయర్స్ కూడా తోలొచ్చు. ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ లిమిట్ పెట్టున్నారు, లాక్ ఇచ్చున్నారు. సో అందరూ ఈ యొక్క కినెటిక్ గ్రీన్ని వాడండి వెహికల్ని. మళ్ళీ అలానే ట్రాఫిక్ రూల్స్ ఏదైతే ఉన్నాయో అది ఒకసారి పాటించాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. ఒక్కసారి బార్కా సెంటర్లో ఉన్న కినెటిక్ గ్రీన్ షోరూమ్ని ఇచ్చేసేయండి. వీళ్ళ వెహికల్స్ని ఒక్కసారి వాడి వీళ్ళ ఫ్యూచర్స్ ఏదైతే ఉన్నాయో ఒకసారి గమనించి యూజ్ చేయండి. Thank you అండి.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన కలెక్టర్ ఆఫీస్ పక్కనున్న బార్కాస్ సెంటర్లో కెనెటిక్ షోరూమ్ని ఓపెన్ చేయడం జరిగింది. డిప్యూటీ మేయర్ గారు చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ దీనికి బాదుల్లా గారు డిస్ట్రిబ్యూటర్గా పనిచేస్తున్నారు. ఆయన డిస్ట్రిబ్యూటరు, అతను సబ్ డీలర్గా ఇమ్రాన్ గారిని ఇక్కడ ఒక షోరూమ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కెనెటిక్ కంపెనీ వారు మధ్యతరగతి వాళ్ళ కోసం స్పెషల్గా ఒక బైక్ని తయారు చేయడం జరిగింది. ఈ రా రాబోయే రోజుల్లో పొల్యూషన్ ఉండకూడదనే ఉద్దేశంతో ఎలక్ట్రికల్ బైక్స్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. స్పెషల్ ఏంటంటే ఈ బైక్స్లో ఈ లూనా, కెనెటిక్ వారు ఈ లూనా అని ఒక బైక్ని లాంచ్ చేశారు. ప్రతి ఒక్కరూ డబ్బులు పెట్టి కొని ఆ బ్యాటరీ చెడిపోద్దేమో, ఆ బ్యాటరీ నెక్స్ట్ చెడిపోతే ఒక ముప్పై ఐదు వేలు నలభై వేలు అవుద్దని చెప్పి ఒక అపోహ ఉంది. దీంట్లో స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఒక బైక్ మనం కొనిన తర్వాత ఆన్లైన్ ప్రైస్ వచ్చి డెబ్బై రెండు వేల చిల్లర, డెబ్బై రెండు వేల ఐదు వందలు ఏదో ఉంది ఆన్లైన్ ప్రైజు. అది కొనిన తర్వాత మూడు సంవత్సరాలు దాన్ని వాడిన తర్వాత మనం రిటర్న్గా మూడు సంవత్సరాల తర్వాత ఆ బైక్ తీసుకొని ఈ షోరూమ్కి వస్తే ముప్పై ఆరు వేలు క్యాష్ రీబ్యాక్ అవుతుంది. అది మనం ముప్పై ఆరు వేలు రిటర్న్ తీసుకోవచ్చు. మళ్ళీ ముప్పై ఆరు వేలు ఇస్తే మాకు కొత్త బైక్ ఇవ్వడం జరుగుతుంది. ఇది దీంట్లో స్పెషల్ ఆఫర్గా అనిపించింది. చాలా నెల్లూరు జిల్లా ప్రజలు, మధ్యతరగతి కుటుంబాలందరూ వచ్చి ఈ ఆఫర్ను ఉపయోగించుకోవాలని చెప్పి, అదేవిధంగా కెనెటిక్ జింగ్ అని ఒక బండి ఉంది, లేడీస్కి బాగా మోడల్గా ఉంది. ప్రతి ఒక్కరు నెల్లూరు ప్రజలు ఈ ఈ బైక్ని అలాగే ఈ లూనాని అందరూ తీసుకొని మధ్యతరగతి వాళ్ళు మన సేవ్ డబ్బులు సేవ్ చేసుకోవచ్చు తెలియజేసుకుంటూ ఈ కెనెటిక్ హో ఈ లూనాని ఇక్కడ లాంచ్ చేసినందుకు బదర్ గారికి, అదేవిధంగా ఇక్కడ షోరూమ్ని ఏర్పాటు చేసిన ఇమ్రాన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మెకానిక్స్ అందరూ ఇక్కడ మెకానిక్ అసోసియేషన్ లీడర్ బదర్ భాయ్ గారు ఉన్నారు, అదేవిధంగా మున్నోర్ భాయ్ గారు ఉన్నారు. అందరూ ప్రతి ఒక్కరూ మీ కాడ వచ్చే జనాల్ని మోటివేట్ చేసి ఈ ఈ లూనా తీసుకుంటే మంచిది, మనకి ప్రజలకు కూడా చాలా డబ్బులు సేవ్ అవుతాయి. అదేవిధంగా పది పది రూపాయలకి నాలుగు గంటలు రీఛార్జ్ చేసుకోవచ్చు, మనకి చాలా డబ్బులు ఆదా అవుతాయి. ఒక్కసారి రీఛార్జ్ చేసుకుంటే వంద కిలోమీటర్లు దాన్ని నడుపుకోవచ్చు. నాలుగు గంటలు ఛార్జ్ చేసుకుంటే వంద కిలోమీటర్లు పోవచ్చు, అది కూడా పది రూపాయలతో. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు నెల్లూరు ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. కెనెటిక్ అంటే ఒక బ్రాండ్, అది పాత రోజులది బ్రాండ్, అంతేగాని ఇది ఏదో కెనెటిక్ ఇప్పుడు వచ్చిన పిల్లకాయలకి తెలియదు విషయం. కెనెటిక్ అంటే ఒక బ్రాండ్, ఆ బ్రాండ్ ఇప్పుడు మళ్ళీ ఎలక్ట్రిక్ వాహనంలో వచ్చింది. దీనికి ఇప్పుడు చాలా బండ్లు వచ్చినాయి, చైనా బండ్లు. ఆ విధంగా వచ్చి షోరూమ్ ఎత్తేసి ఆ విధంగా రెస్పాన్సిబిలిటీగా అని కాదు ఇది. ఇది కెనెటిక్ అంటే ఒక షోరూము, ఒక బ్రాండ్, కంపెనీ ఇది. ఇది దీనికి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, ఇండియన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది, ఓకేనా. ఇది మీరు వచ్చి ఒకసారి ట్రై చేసి, దీనికి సర్వీస్ కూడా నేనే, దీనికి ఒక రెస్పాన్సిబిలిటీ కూడా మేమే. ఇప్పుడు మా ఏదో నెల్లూరులో పెట్టాం ఎత్తేసాం అని కాదు, ఇది టోటల్ ఇండియా వైజ్ అంతా ఉంది. ఇది మీరు ఒకసారి వచ్చి ట్రయల్ చేసి చూడండి, మీకు రీజనబుల్ రేట్గా ఉంటుంది. అదిలో కాకుండా ఒక త్రీ ఇయర్స్ వాడండి మీరు. త్రీ ఇయర్స్ వాడిన తర్వాత బ్యాటరీ పోయింది, అయ్యో మీ మీ ఎప్పుడు ఇప్పుడు ఎట్టా బ్యాటరీ చాలా అవుద్ది అనే ఇబ్బంది అవసరం లేదు. మన దగ్గర రండి, ఎక్స్చేంజ్లో తీసుకొని మీరు వేరే బండి కొత్త బండి ఇచ్చేస్తాం. ఈ ఎక్స్చేంజ్లో వచ్చి థర్టీ సిక్స్ థౌజండ్ నుంచి మీకు రీఫండ్ వస్తుంది. ఫైవ్ అవర్స్ ఫుల్ ఛార్జ్ అవుద్ది. ఒక కంపెనీ వాళ్ళు వన్ టెన్ చెప్పున్నారు, మ్యాక్సిమం ఒక మీకు నైంటీ ఫైవ్ హండ్రెడ్ గ్యారంటీ ఖచ్చితంగా వస్తుంది. ఫైనాన్స్ ఖచ్చితంగా ఉంది, కంపెనీ ఫైనాన్సే ఉన్నాయి, ఆరు కంపెనీస్ సపోర్ట్ చేస్తున్నాయి.
ఫైనాన్స్ ఆరు కంపెనీలు మనకు సపోర్ట్ చేస్తుంది.
మీరు ఒకసారి వచ్చి టెస్ట్ చేసి చూడండి.
గ్రీన్ షోరూమ్ ఆహ్వానానికి ఇచ్చేసిన డిప్యూటీ మేయర్ గారికి, మరి ఇంతియాజ్ సార్ గారికి, ఇక్కడ ఉన్న పెద్దలకి, అతిథులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు వచ్చినందుకు. ఈ కైనటిక్ గ్రీన్ షోరూమ్ వల్ల ఈ ఈ పట్టణానికి బాగా ఉపయోగపడుతుంది కైనటిక్ గ్రీన్ షోరూము. ఈ కైనటిక్ గ్రీన్లో ఈ లూనా అనేది ఒక వెహికల్ ఉంది. ఈ వెహికల్ మధ్యతరగతి వారికి, వ్యాపారస్తులకి, చిన్న చిన్న వ్యాపారాలు బళ్ళ మీద చేసుకునే వారికి బాగా ఉపయోగంగా ఉంటుంది ఈ వెహికల్. ఈ వెహికల్ వల్ల ప్రతిరోజు ఒక రెండు వందల రూపాయలు ఆదా చేసుకోవచ్చు వ్యాపారస్తు. నెల వచ్చేసరికి ఐదు వేల రూపాయలు మిగులుబాటు అవుతుంది. సంవత్సరానికి యాభై నాలుగు వేలు మిగులుతుంది. ఈ వెహికల్కి మూడు సంవత్సరాలు వారంటీ ఇచ్చింది కంపెనీ. ఇంకొక రెండు సంవత్సరాలు అదనపు వారంటీ కూడా ఉంది. ఈ వెహికల్ మూడు సంవత్సరాలు వాడిన తర్వాత బ్యాటరీ మార్చాలా, స్పేర్ పార్ట్స్ మార్చాలా, అవి ఇవి అన్న బాధ లేకుండా ఈ కైనటిక్ గ్రీన్ కంపెనీ వాళ్ళు వెహికల్ని రిటర్న్ తీసుకొని మీరు తీసుకునే మరియు కొత్త వెహికల్లో ముప్పై ఆరు వేలు మినహాయించి కొత్త బండి ఇస్తున్నారు. ఈ అవకాశాన్ని అందరూ వాడుకొని వ్యాపారస్తులు ఎటువంటి పెట్టుబడి లేకుండా వాళ్ళ వ్యాపారాన్ని కొనసాగించుకోవచ్చు. ఈ కైనెటిక్ ఈ లూనాలో జరిగే వ్యాపారాలు ఉన్నాయి కదా, గుడ్డల వ్యాపారాలు, బొమ్మల వ్యాపారాలు, కూరగాయలు అమ్మేవాళ్ళు, పాలు అమ్మేవాళ్ళు, ఎన్ని ఎన్ని వ్యాపారాలు, ఈ ఇప్పుడు ఫుడ్ సప్లై చేస్తున్నారు కదా స్విగ్గీ హోటల్ వ్యాపారస్తులు కూడా అందరికీ ఈ ఈ వెహికల్ బాగా ఉపయోగపడుతుంది. కాలుష్య నివారణ ఎక్కువ ఉంటుంది. దీనివల్ల ఈ రోజుల్లో ఏంటంటే పెట్రోలు అనునిత్యం పెరిగిపోతానే ఉంది రేటు, ఎక్కడ ఆగట్లేదు. దానివల్ల ప్రధానమంత్రి గారు కూడా సహకారం అందించారు. దీనికి పిఎం సబ్సిడీ ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు. పెట్రోల్ వెహికల్ మానేసి ఎలక్ట్రిక్ వెహికల్ కొన్న వారికి ఐదు వేల రూపాయలు సబ్సిడీ ఇస్తున్నారు. ఇది కూడా మనం అవకాశంగా తీసుకొని జర ప్రజలందరూ వాడుకోవాలి. ఎందుకంటే ప్రధానమంత్రి గారు మంచి ఉద్దేశంతో ఇచ్చారు ఈ వెహికల్స్ని. మన ఇండియాలో ఎక్కువ అభివృద్ధి చేస్తున్నారు, కానీ మనం వాడుకోవట్లేదు. ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను ఏమంటే, జనాలు పెట్రోల్ వెహికల్స్ వదిలేసి ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడండి, పొల్యూషన్ తగ్గించండి, మన వాతావరణాన్ని మనమే కాపాడుకోవాలి, ఇంకెవరు కాపాడలేరు దీన్ని. కాబట్టి నేను కోరుకుంటున్నాను, ఈ కైనెటిక్ గ్రీన్ కంపెనీ వాళ్ళు ఐదు మోడల్స్ రిలీజ్ చేశారు. ఐదు మోడల్స్ వెహికల్స్ ఇక్కడ ఇమ్రాన్ మొబిలిటీ అనే షోరూమ్ ఓపెన్ అయ్యింది. ఇక్కడికి వచ్చి ఈ షోరూంలో ఉన్న వెహికల్స్ అన్నీ సందర్శించి వీటిలో ఏమైనా అపోహలు, ఏదైనా అనుమానాలు ఉంటే డైరెక్ట్గా నాకైనా కాల్ చేయవచ్చు. నా నెంబర్ కూడా ఇమ్రాన్ గారు కూడా అందుబాటులో ఉంది, ఇమ్రాన్ గారి నెంబర్ ఉంది. వీళ్ళతో మాట్లాడుకొని మీరు ఎటువంటి సందేహాలు ఉన్నా తీర్చు సరిదిద్దుకొని తీసుకోవచ్చు వెహికల్. అది నా పేరు షేక్ బాదుల్లా. నేను తిరుపతి నెల్లూరుకి ఇక్కడ డీలర్గా వర్క్ తీసుకున్నాను. ఇక్కడ మేము చాలా ఊర్లకి దరిదాపు ఒక పది డీలర్ని ఇస్తున్నాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేరే రూరల్ ఏరియా వాళ్ళు వచ్చి నాకు సంప్రదించవచ్చు కూడా.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? చందన స్వర్ణ మందిర్ ఉందిగా మన చింత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, జీఎన్టీ రోడ్, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.